బిల్లులు తీసుకోవడం జరిగింది. తర్వాత ఏం జరిగింది అంటే ఆయన మళ్ళీ ఒక బ్లాక్మెయిల్లో రాజకీయాలు చేసి ఆయన మీద కంప్లైంట్ చేయడం, ఈ దగ్గర వాళ్ళు చాలా వ్యవహారాలు చెడిపోతున్నాయని తెలుసుకొని అవి వెనక్కి తీసుకోవడం, పిలిచి ఐదు లక్షల రూపాయలు చెక్కులు ఇచ్చి ఈ ఆఫీస్లో రిటర్న్ తీసుకొని వాడిని కంప్లైంట్ను తుంగభద్రలో ఎఫ్లెంట్ గురించి జనసేన వాళ్ళందరూ కూడా ఫైట్ చేస్తున్నప్పుడు ఆ విషయాలన్నీ కూడా ఎఫ్లెంట్ అంటే ఇవన్నీ కూడా కొంత అవగాహనగా చెప్పడంతో ఆయన కంప్లైంట్ పెట్టడం, పిలిచి ఈయనకు ఐదు లక్షలు ఇవ్వడం, కంప్లైంట్ వాపసు తీసుకోవడం జరిగిపోయింది. అది జరిగేట జరిగేటప్పుడు అక్కడ వైస్ ప్రెసిడెంట్ ఉన్న రెడ్డి గారు ఈయనను పిలిచి రండి, కారు వేసుకొని రండి, ఇదంతా చేస్తామని చెప్పి ఐదు లక్షల రూపాయలు చెక్కులు ఇవ్వడం, ఆ తర్వాత ఇదంతా జరిగిపోయింది, చకచక జరిగిపోయింది. అప్పుడు విత్డ్రా అయిపోయిన తర్వాత ఐదు రూపాయలు చెక్ ఇచ్చిన తర్వాత ఐదు లక్షలు ఇక్కడ ఈయన కారులో పోయాడు, ఒక్కడు పోయాడు. ఏకి ఏక్ నిరంజన్ రాయలసీమలోనే పెద్ద పవర్ఫుల్ టైర్ లాగా ఒకడు పోవడం, తీసుకోవడం. అప్పుడు రెడ్డి గారు అన్నారు, రెడ్డి గారి తెలివితేటలు రాయలసీమలో ఉన్నటువంటి రెడ్ల యొక్క తెలివితేటలు అక్కడ బయట పడకుండా మనం మనం అయిపోయింది, నువ్వు చెక్ ఇచ్చినాం, ఆఫీస్కు రండి అని చెప్పి పిలవడం. ఆఫీస్లో మాట్లాడుతూ మాట్లాడుతూ టీజీ వెంకటేష్ గారు ముందు అక్కడ చెక్కు పెట్టేసి అని చెప్పి కింద రాయలసీమ విమోచన సంబంధించినటువంటి ఎస్సీ బ్యాచ్ బుధవారపేటకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళని పిలిచి వాళ్ళు మాట్లాడడం, వాళ్లకు వీళ్ళకు ఘర్షణ కావడం, వాళ్ళు టీజీ వెంకటేష్ గారు వెళ్ళిపోవడం, ఈ యొక్క చెక్కులు గుంజుకోవడం, ఈయనను ఎంటీ చేయడం, బయటికి పంపించేశారు. కేసు పెట్టారు. అక్కడ ఇంజనీర్ గారు పెట్టిన కేసు ఫోర్ ట్వంటీ దొంగ బిల్లులు పెట్టాడని, దొంగ మెటీరియల్ పెట్టాడని అనేటువంటి కేసు ఒకటి పెట్టడం, రెండో కేసు ఈ ఎస్సీలతోటి పెట్టడంతో కేసు బుక్ అయింది. దాంట్లో సందర్భంగా ముప్పై నుంచి అప్రాక్సిమేట్లీ ముప్పై ఐదు రోజుల వరకు జైల్లో ఉండి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది. దాని తర్వాత బయటికి రావడం జరిగింది. ఆ టైంలో నాకు బాగా విపరీతమైనటువంటి కోపం వచ్చి, నువ్వు భుజంగరావు అనేటువంటి బంజారాహిల్స్లో నీ ప్లాట్కు నీ మీద కేసు పెట్టాడు, అది మీ అది కూడా మీకు ఇంత జరిగిందని చెప్పి నేను ఊరికే పెడితే, నువ్వు ఎస్సీ కాదు, నువ్వు ఒక ఫార్వర్డ్ క్యాస్ట్, నువ్వు ఎస్సీ కేసు ఒక ఎన్జిఓ మీద ఎలా పెడతావు అని చెప్పి నేను ఒక వీడియో పెడితే ఆయన నా మీద నన్ను కూడా అరెస్ట్ చేయాలని టీజీ వెంకటేష్ గారు ఒక పన్నాగం బండి, మీరు ఊరికి వెళ్ళేటప్పుడు అంది వేలో వచ్చేసి టీ తాగిపో అని చెప్పాడు. నేను లీగల్గా ఉన్నటువంటి వాళ్ళు, సమాజంలో ఎరిగినటువంటి వాళ్ళు, మనుషుల మనస్తత్వాన్ని స్టడీ చేసినటువంటి వాడిని కాబట్టి ఆయన చెప్పింది నిజం కాదని గమనించి నేను హైదరాబాద్లో కలుస్తానని చెప్పడం, మీరందరూ కూడా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకుంటున్నారు తప్ప మళ్ళీ మా మీద కంప్లైంట్ చేయడం అని చెప్పడం, ఇదంతా జరిగిపోయింది, చకచకా జరిగిపోయింది. అయితే ఒకానొక అంతకంటే ముందు ఒకరోజు ఈ మహానుభావుడు ఎవరైతే ఒక వ్యక్తి అన్నాడో ఆయన ఇంటికి తీసుకొని పోయాడు. ఆయన కాళ్ళు పట్టుకున్నాడు. కాళ్ళు పట్టుకుంటే నాకు తెలిసిన విషయం అంటే టీజీ వెంకటేష్కి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు దానం ధర్మం ఇస్తాడు. మనకు తిరుపతిలో ఒక మహానుభావుడు, పెద్ద వ్యక్తి, రాష్ట్రాన్ని పాలించిన వ్యక్తి కూడా మోడీ కాళ్ళు పట్టుకున్నాడు. ఇది కూడా కరెక్ట్ కాదని చెప్పాం. రాయలసీమలో ఉన్నటువంటి అందరికీ అవమానంగా భావించాం. ఇది కూడా అదే విధంగా అనుకున్నాం. కానీ అతను వెనకముడిపోయిన దానికోసం మనం ఏం చేయలేకపోయినాం. ఆయన కాళ్ళు పట్టుకున్నాడు, ఆ విధంగా జరిగిపోయింది. ఇక ఇవన్నీ కేసులు అయ్యేటప్పుడు నా పాత్ర ఏంటంటే ఉచిత సలహాలు ఇచ్చినందుకు నా మెడకు చుట్టుకున్నది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే, ముఖ్యంగా సరే ఏదో ఆయన అడిగాడు, ఉచిత సలహాని ఇచ్చాం. ఆ ఉచిత సలహాల వల్ల ఏం జరిగిందనేది చెప్పుకుంటూ నిన్న బంగారు గనికి వెళ్ళడం జరిగింది. బంగారు గనిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వంశానికి సంబంధించినటువంటి పెద్దిరెడ్డి రెడ్డి గారు, పెద్దిరెడ్డి కిషోర్ రెడ్డి గారు, నేను ఎవరిని కించపరిచే పద్ధతిలో మాట్లాడడం లేదు, ఆయన నాకు చెప్పినటువంటి అంశం ఎవరు మాట్లాడద్దు అని చెప్పడం జరిగింది. నేను చెప్పాను, నా పేరు Y Chennakeswara Reddy, social activist, my proper is this, నేను మాట్లాడతాను అని చెప్తే ఆయన అటు తిరిగి ఇటు తిరిగి థర్టీ సెకండ్స్ టైం ఇచ్చాడు. ఎందుకు మాట్లాడాలి? లెటర్ లెటర్ ఇంట్లో ఇంటికాడ కూర్చొని లెటర్ పంపించచ్చు. ఎందుకు పంపించలేదంటే ఆ ముష్టి వాళ్ళను, ఆ గోల్డ్ మైన్ వాళ్ళను మేము నోరు తెరిచి డబ్బులు అడగలేదు. అడిగిన ముష్టి విధవలు తీసుకొని వెళ్ళారు. ఇది ఒక బిజినెస్ లాగా చేసేటువంటి వాళ్ళందరికీ హ్యాట్సాప్ చెప్తున్నాం. అదేవిధంగా.